Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744కి కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, చాలామంది కూడా ప్రజెంట్గా corona సెకండ్ వేవ్ రన్ అవుతుంది. ఎంతోమంది కూడా దీనివల్ల బాధపడుతున్నారు, భయపడుతున్నారు. అయితే ప్రస్తుతానికి చాలా మంది కూడా మనము రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చాలా మంది కూడా చెప్తున్నారు. బట్ కరోనా పాజిటివ్ వచ్చిన వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చాలా మందికి తెలియక ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. కరోనా పాజిటివ్ రాగానే ఫస్ట్ భయపడాల్సిన అవసరం లేదు. ఆ విషయం ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. దాన్ని మనము మనంతట మనమే ఎక్కువగా చేసుకొని అనవసరంగా ప్రాణాల మీదకి తెచ్చుకొని ప్రాణాలని కోల్పోతున్నారు. ఏం చేయకూడదు, పాజిటివ్ అని తెలియగానే ఏమేమి చేయకూడదు అన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మీకు టెస్ట్ ద్వారా కానీ, లేదంటే జలుబు, దగ్గు, గొంతులో గరగర ఇలాంటి చిన్న చిన్న ఏమైనా జ్వరం లాంటివి రాగానే మనం టెస్ట్ చేయించుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం చేయించుకున్నాం, దానివల్ల కరోనా పాజిటివ్ అని వచ్చింది. భయపడకండి, మనోధైర్యంగా ఉండండి. ఎందుకంటే ఎప్పుడైతే మీరు భయపడతారో ఆటోమేటిక్గా మీ యొక్క ఇమ్యూనిటీ పవర్ అనేది డౌన్ అయిపోతూ ఉంటుంది. పాజిటివ్ రాగానే బాధపడాల్సిన అవసరం, భయపడాల్సిన అవసరం లేదు. కొంతమందికి అయితే వచ్చిపోయింది కూడా తెలియలేదంట, ఎందుకంటే వాళ్ళ ఇమ్యూనిటీ అలా ఉంది, వాళ్ళ ధైర్యం అలా ఉంటుంది. సరే, ఏం చేద్దాం? ముఖ్యంగా చేయకూడని ఏంటి, తినకూడని ఏంటి? మీరు కరోనా పాజిటివ్ రాగానే ముందుగా చేయాల్సిన విషయం ఏంటంటే ఆల్కహాల్ కానివ్వండి, పొగాకుకు సంబంధించిన ఉత్పత్తులు అంటే సిగరెట్లు కానివ్వండి, గుట్కాలు కానివ్వండి, వీటిని పూర్తిగా మానివేయాలి. చాలామంది మందు తాగితే కరోనా గొంతులో చనిపోతుంది, అది ఆల్కహాలే కదా, చాలా అపోహలు ఉన్నాయి. కానీ ఈ మందు తాగడం వల్ల కొంతమంది శరీరాల్లో ఏమవుతుందంటే ఇమ్యూనిటీ లెవెల్స్ అంటే తగ్గిపోతూ ఉంటుంది. కొంతమంది పొద్దులు లేవగానే నీరసం కనిపించడం, తలనొప్పి, ఇవన్నీ కూడా ఇమ్యూనిటీ లెవెల్స్ పడిపోవడం వల్ల జరిగేటువంటిది. సో మందు తాగడం అనేది ఫస్ట్ ఆ కరోనా పాజిటివ్ నుంచి నెగిటివ్ వచ్చేదాకా మానివేయండి. సిగరెట్ తాగడం వల్ల లంగ్స్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా అవుతుంది, తొందరగా ఇంకా వైరస్ అనేది సిగరెట్ ద్వారా, ఆ పొగ ద్వారా లంగ్స్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి సిగరెట్ కూడా మానివేయండి. అంతేకాకుండా చల్లటి పదార్థాలు ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. ఐస్ క్రీమ్స్ కానివ్వండి, సోడాలు కానివ్వండి, కూల్ డ్రింక్స్ కానివ్వండి, వాటర్ కూడా కానివ్వండి, చల్లటి ఎట్టి పదార్థాలు. ఎందుకంటే ఈ చల్లటి వాటర్ వల్ల, దీనివల్ల ఈ ఇన్ఫెక్షన్ అనేది త్వరగా స్ప్రెడ్ అవుతుంది. గొంతులో నుంచి కిందికి ఊపిరితిత్తులకి త్వరగా వెళ్ళిపోతుంది స్ప్రెడ్ అయిపోయి. సో దానికి ఆ కూల్ ప్రదేశం వల్ల త్వరగా ఇంకా ఎక్కువగా తొందరగా జనరేట్ అవుతుంటుంది. కాబట్టి కూల్ పదార్థాలు ఎట్టి పరిస్థితుల్లో మీరు 15 రోజుల పాటు గోరువెచ్చటి నీరే తాగండి.
అది తప్ప మీకు వేరే మార్గం లేదు. ఎట్టి పరిస్థితుల్లో చల్లటి నీరకు మీరు టెంప్ట్ అయ్యారా అది గొంతులో ఉండి మీకు లంగ్స్లోకి వెళ్ళిపోతుంది, తర్వాత సీరియస్ అయిపోతారు. ఇకపోతే ఎండాకాలం కదా, చాలా మంది చేసిన మిస్టేక్ ఏంటంటే కూలర్ల దగ్గర బాగా చల్లటి ప్రదేశాలలో, అదేవిధంగా ఏసీలలో రూమ్లలో పడుకుంటారు. ఇది చాలా చాలా డేంజర్. ఈ చల్లదనం అనేది ముక్కు ద్వారా, నోటి ద్వారా, ఏసీ కానీ కూలర్ ద్వారా కానివ్వండి, గొంతులోకి వెళ్ళి గొంతులో ఇన్ఫెక్షన్ని ఇంకా ఎక్కువగా చేస్తుంది. ఆరు బయట పడుకోండి, అంటే ఎవరు లేని ప్రదేశాలలో, వీలుంటే చెట్ల దగ్గర, లేదు ఒక్కరే స్లాబ్ పైన, దాబా పైన, వరండాలో ఒక్కరే మాస్క్ లాంటిది పెట్టుకొని పడుకోండి. లేదా రూమ్లో ఉన్నట్లయితే ఒక సీలింగ్ ఫ్యాన్ మాత్రమే, కేవలం ఒక సీలింగ్ ఫ్యాన్ మాత్రమే పెట్టుకొని వెంటిలేటర్స్ అన్ని ఓపెన్ చేసుకొని పడుకోవాలి. దీనివల్ల ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. బాడీని ఎప్పటికప్పుడు హీట్గా ఉంచుకోవాలి. ఉదయం పూట లేవగానే ఎండకు ఆరు బయట వచ్చే ఎండ ఉంటుంది కదా, కనీసం ఒక 1 అవర్ అయినా నిలబడండి. డి విటమిన్ వల్ల శరీరానికి ఇమ్యూనిటీ పవర్ చాలా పెరుగుతుంది. అంతేకాకుండా ఫుడ్ కూడా టైం టు టైం తీసుకోవాలి. మీకు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అన్నీ కూడా ఇంతవరకు వాట్సాప్లో చాలా కూడా వస్తున్నాయి. టైం ఏ టైంకి ఏం తీసుకోవాలి, ఇమ్యూనిటీ పెంచడానికి లెమన్, సిట్రస్ లాంటివి, అలా విధంగా మల్టీ విటమిన్ టాబ్లెట్స్ కానివ్వండి, జ్వరం ఫీవర్ ఉంటే ఏమేమి టాబ్లెట్, ఇవన్నీ మీకు తెలుసు. ఇవి తెలిసినా కూడా ఇలాంటి జాగ్రత్తని ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. రోజుకు కనీసం 4 సార్లైనా మీరు ఆవిరి వేసుకోవాలి. వట్టి ఆవిరైనా వేసుకోండి, లేదంటే కార్వాల్ టాబ్లెట్స్ ఉంటాయి వాటితో ద్వారా కానివ్వండి, లేదంటే పచ్చకర్పూరం వేసుకొని కానీ, ఏవి దొరకకపోతే జండు బాము, అమృతాంజనం వేసుకొని కూడా మీరు ఎక్కువగా చేయకండి. వాటి ద్వారా మామూలు ఆవిరి మాత్రం 4 నుంచి 5 సార్లు పట్టండి. గొంతులో లంగ్స్లో వెళ్ళిన ఇన్ఫెక్షన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో ఈ విధంగా కనుక మీరు చేయకుండా చాలా మంది చేసే మిస్టేక్స్ వల్లనే ప్రాణాలు తీసుకోవాలి. చిన్న చిన్న సిమ్టమ్స్ కనబడినా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఏం కాదులే తగ్గిపోతే అని మాత్రం అదే ఓకే. తగ్గిపోయినప్పటికీ ఏమవుతుందంటే ఇది స్ప్రెడ్ అవడానికి గల కారణాలు ఇవే, ఇప్పుడు చెప్పిన ఈ కారణాలే. వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. ఎలాంటి వాటరు? గోరువెచ్చని వాటర్ తీసుకోవాలి. వీలుంటే పసుపు వేసుకోండి, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది మంచిగా. చల్లటి వాటర్ తాగుతారు, ఎండ నుంచి బయట తిరిగి రాగానే కూల్ డ్రింక్స్ తాగుతారు, చల్లటి బీర్లు తాగుతారు, ఆల్కహాల్ తాగుతారు, ఇంకా అన్ని ఇలాంటి ఏసీ రూమ్లో ఉంటే ఏసీ రూమ్లో పడుకుంటారు, కూలర్లు పెట్టుకొని కూర్చుంటారు. ఇలాంటి అన్ని చేయడం వల్లనే ఈ సమస్య అనేది ఎక్కువగా అవుతుంది. కాబట్టి ఇవన్నీ మానేసి మీరు వచ్చిన వెంటనే మీ మనోధైర్యాన్ని కోల్పోకండి. ఏమీ కాదు, దానివల్ల చిన్న చిన్న సిమ్టమ్స్, జలుబు, దగ్గు మామూలుగా కామన్గా వచ్చేటి, అవి కూడా చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వల్ల బ్యాక్టీరియా వస్తుంటే మనకు కూడా ఇది కూడా అలాగే కొంచెం సివియర్గా అవుతుంది అనే డౌట్ రాగానే వెంటనే మీరు డాక్టర్లను సంప్రదించాల్సిందే. ఎట్టి పరిస్థితులు నెగ్లెక్ట్ చేయకండి. పీకల మీదకి వచ్చేదాకా ఏం కాదు, ఏ డాక్టర్ పట్టించుకుంటాడో పట్టించుకోవడానికి మాత్రం అనుకోకండి. ఒకసారి రంగంలో దిగితే అన్ని దారులు తెలుస్తాయి మనకు, ఓకేనా? అంతేకాకుండా చాలా మంది కూడా ఇంట్లో ఒకరికి వచ్చిందంటే ఆటోమేటిక్గా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ సిమ్టమ్స్ కనబడకపోయినా పాజిటివ్ వచ్చే అవకాశం 99% ఉంటుంది. మీకు సిమ్టమ్స్ వచ్చి పక్కన వాళ్ళు రాలేదంటే వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంది అని అర్థం. కాబట్టి వాళ్ళకు టెస్ట్లు చేయించి వాళ్ళతో పాటుగా కలిసి అందరికీ పాజిటివ్ ఉంటే కలిసి ఉండొచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే కొంచెం డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేసుకుంటూ కలిసి అన్ని చేయడం వల్ల కొంచెం మనోనిబ్బరం మనోధైర్యం. హాస్పిటల్ పోయి చనిపోవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే అక్కడ చూసి అందరు ఆ పరిస్థితి ఈ పరిస్థితి చాలా వరకు అందరూ బాధపడుతూ భయపడుతూ ఉంటారు. ఎందుకంటే పక్కన ఒకరు చనిపోగానే ఇక గుండెలు ఎక్కలే అంత భయం వచ్చేస్తుంది. ఆ భయానికి బాడీ షివరింగ్ పెరుగుతుంది, ఇమ్యూనిటీ లెవెల్స్ అన్ని ఆటోమేటిక్గా డౌన్ అయిపోతాయి. దానివల్ల చాలా సమస్యలు వస్తాయి. సో అందుకనే ఈ హాస్పిటల్కి పోయిన వాళ్ళు మెయిన్ ఏంటంటే ధైర్యం చెప్పే వాళ్ళు లేక పక్కన పరిస్థితిని చూసి భయపడి టెన్షన్ పడి ఆలోచించి ఎక్కువగా ఆలోచించడం వల్ల అందులో ఈ బీపీ షుగర్ ఉన్న వాళ్ళలో ఈ సమస్యలు ఎక్కువగా ఉండి చనిపోవడం అనేది జరుగుతుంది. సో అందరూ చనిపోరు కాబట్టి గుర్తుపెట్టుకోండి, 100లో ఒక్కరు మాత్రమే చనిపోతున్నారు. ఆ ఒక్కరు మీరే కావాలని ఏమీ లేదు. ఇలాంటి సందర్భాల్లో కొంతమందికి ఎవరైతే నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వరో వాళ్ళకు మాత్రమే ఆ ఒక్కరు పర్సెంట్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా కరోనా సమయంలో చాలా జాగ్రత్తగా ఉండి అవసరం ఉన్నప్పుడు మాత్రమే. నేనైతే ఏం చేస్తున్నానంటే 10 రోజులకు సరిపడా సామాను ఒకేసారి కూరగాయలు తీసుకొచ్చుకొని పెట్టేసుకుంటున్నాం. 15 రోజుల దాకా ఎక్కడికి వెళ్ళడం లేదు. ఇంట్లో ఉన్న పప్పులతోటి, ఉప్పులతోటి, కొడుకులతో, వాటితో వీటితోటి 15 రోజుల దాకా మేనేజ్ చేస్తే బయటికి వెళ్ళడమే లేదు. ఈవెన్ పేషెంట్స్ని కూడా మేము రమ్మని చెప్పడం లేదు. ఎందుకంటే అంత సివియర్గా ఉంది, బయట కనబడకున్నా కూడా బాగా స్ప్రెడ్ ఉంది. వాస్తవానికి తెలంగాణలో ఆంధ్ర కన్నా ఎక్కువ కేసులు ఉన్నాయి, బట్ చాలా తక్కువ కేసులు చూపిస్తున్నారు, జనాలు భయపడిపోతారేమో అని. కానీ భయం పెంచకపోతే జనాలలో అవేర్నెస్ అనేది రావడం లేదు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఎక్కడికి వెళ్ళినా డబుల్ మాస్క్ యూజ్ చేయండి. వీలుంటే ఒక షీల్డ్ కొనుక్కోండి బెస్ట్. ఎందుకంటే కళ్ళ ద్వారా కూడా వస్తుంది. ఒకవేళ మన మాస్క్ తట్టుకోకపోయినా మాస్క్ నుండి రాకుండా షీల్డ్ కూడా కాపాడుతుంది. ఒక షీల్డ్ కొనుక్కోండి, 2 మాస్కులు పెట్టుకోండి, లేదంటే మంచి మాస్క్ N95 మాస్కులు తీసుకోండి. ఎక్కువగా ఎండకు తిరగండి, దీనివల్ల మీకు బాడీ కూడా వీక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే వడదెబ్బలు తగులుతూ ఉంటాయి. కొంచెం ఒక 2 నెలలు కనుక మనం జాగ్రత్తగా ఉన్నట్లయితే తర్వాత పూర్తి స్థాయిలో మనం ఆరోగ్యాన్ని పొందవచ్చు ఈ టీకాలు వచ్చినాయంటే. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన అన్ని కూడా తప్పకుండా మా వ్యూవర్స్, అదేవిధంగా నా అభిమానులు, మా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఫాలో అవ్వాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలతో హ్యాపీగా ఉండాలని, త్వరలోనే దీని నుండి బయటపడి మళ్ళీ మంచి లైఫ్ను కూడా అందరం కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.